GST 2.0 సంస్కరణలట, దాని మీద దేశ ప్రజల స్థితిగతులే మారిపోబోతున్నాయి అని నిన్న గౌరవ ప్రధాని గారు మాట్లాడడం, ఈరోజు అన్ని పత్రికల్లోనూ బ్యానర్ హెడ్డింగులు ప్రధాని ప్రసంగంలోని మాటలను ఉదాహరించుకుంటూ కొన్ని పత్రికలు అయితే డైరెక్ట్ హెడ్డింగ్లు పెట్టేశాయి. ప్రజల జీవితాల్లో కళ రాబోతూ ఉంది, ప్రజల కళలు సాకారం కాబోతూ ఉన్నాయి అని చెప్పి ఇటువంటివి కాదు, చాలా ప్రజల జీవితాలు మారబోతూ ఉన్నాయి. మరి గత 8 ఏళ్ల నుంచి GST పేరుతో దొబ్బేసినప్పుడు ప్రజల జీవితాలను నాశనం చేశారని చెప్పి అంగీకరించినట్లేనా? అప్పుడు ప్రజల జీవితాలను దొబ్బిండేది ఎవరు, ఇప్పుడు మారుతుంది ఎవరు? ఓహో, 8 ఏళ్ల కింద ఏమైనా కనుక నెహ్రూ గారు వచ్చామని GST ప్రవేశపెట్టారా? పెట్టే ఉంటారులే. ఒకవేళ ఇప్పుడు వీళ్ళే GST ప్రవేశపెట్టి ఉంటే 8 ఏళ్ల కిందట మళ్ళీ ఇప్పుడు వచ్చి ప్రజల జీవితాలను మార్చేస్తున్నాము అని చెప్పి ఎందుకంటారు? అట్లా అనరు కదా. సో 8 ఏళ్ల కిందట నెహ్రూ వచ్చి GST భారం వేసింటారు జనాల మీద. ఇప్పుడు వీళ్ళు తీసేసి ఉపశమనం కలిగించుకునే దసరా దీపావళి పెద్ద గిఫ్ట్ ఇస్తూ ఉన్నారు. GST save డేనో ఏదో సేవ్ దినోత్సవం అని చెప్పి బ్రహ్మాండంగా జరుపుకోవాలట పండగ. మరి ఎన్ని రోజులు GST చీకటి దినోత్సవం అని చెప్పి జరుపుకోవాలా? ఎవరు ఈ GST చీకటి మిగిల్చడానికి కారణం ఎవరు 8 ఏళ్ల నుంచి? అదిగా బహుశా నెహ్రూ గారే ఉండొచ్చు. నెహ్రూ గారే అయి ఉండొచ్చు. నెహ్రూ గారు పాపం ఈ దేశ ప్రజల మెడ వంచేసి 8 ఏళ్ల కింద GSTలు విధించారు. 8 ఏళ్ల నుంచి వసూలు చేస్తూనే ఉన్నారు. పాపం ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చేసి దేశ ప్రజలకు పెద్ద గ్రేట్ గిఫ్ట్ అనేది ఇచ్చుకుంటూ వస్తున్నారు. మనం పరాధీనం మీద ఎప్పుడు ఆధారపడకూడదు అని, పక్క దేశాల మీద ఎప్పుడు ఆధారపడకూడదు. మనం ఇక నుంచి స్వయం కృషితో ఏమంటారు, స్వయం కృషి భారత ఏదో అన్నారు పదం, దాంతో ఎదగాలట. ఓకే, మరి ఇప్పుడు ఈ 11 సంవత్సరాల నుంచి వీళ్ళు అధికారంలో వచ్చినప్పటి నుంచి అధికారం మీద నిలబడ్డారా జనం, వేరే వాళ్ళ కాలం మీద నిలబడ్డారా? ఇప్పుడే రియలైజ్ అయ్యారా వీళ్ళు? మరి 11 ఏళ్ళు ఎందుకు రియలైజ్ అవ్వాలి తెలియదు. బహుశా వీటన్నిటికీ కారణం నెహ్రూ గారే అయి ఉండొచ్చు. నెహ్రూ గారే కారణం అయి ఉండొచ్చు. ఇక నుంచి పాలు తగ్గుతాయట, పెరుగు తగ్గుతాయట, స్కూల్ పిల్లల బ్యాగులు తగ్గుతాయట, స్కూలు చిన్నపిల్లలు ఆడుకునే ఆట బొమ్మల వస్తువులు తగ్గుతాయట. పాపం నెహ్రూ గారు 8 ఏళ్ల క్రితం విపరీతమైన భారం విధించారు జనం మీద. ఇప్పుడు మోడీ గారు వాటన్నింటినీ తగ్గిస్తూ ఉన్నారు. వీళ్ళ కవరింగ్, వీళ్ళ కలరింగ్ చూస్తూ ఉంటే, వీళ్ళ ఎలివేషన్ చూస్తూ ఉంటే, వీళ్ళ ఓవర్ యాక్షన్ చూస్తూ ఉంటే బట్ అది నిజమే అయి ఉండొచ్చు. వీళ్ళే నడ్డి విరిచేసి ఉంటే వీళ్ళే ఉపశమనం అని చెప్పి ఎట్లా అంటారబ్బా? వీళ్ళు ఏదో గాయానికి మందు పూస్తూ ఉన్నారట, గాయం చేసినాడు ఎవరు? Simple logic. వీళ్ళు మందు పూస్తున్నారట, అబ్బా ఇప్పుడు మేము మందు అప్లై చేస్తున్నాం, చల్లగా ఉంటుంది మా చూడండి ఎంత చల్లని హృదయము, నీకు దెబ్బ తగిలితే మేము మందు పూస్తున్నాము అంటున్నారు. ఆ దెబ్బ తగిలిచింది ఎవరు? కొట్టినోడే ఆ మాట అన్నాడు కదా. అందుకని చెప్పి ఆ దెబ్బ కొట్టిండేది నెహ్రూ కావచ్చు, 8 ఏళ్ల కిందట నెహ్రూ కావచ్చు. వీళ్ళే ఉండరు, వీళ్ళు ఖచ్చితంగా అయి ఉండరు. అబ్బో ఈరోజు పత్రికల్లో హెడ్డింగులు రోజు దీని గురించి, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పెద్ద పెద్ద చర్చలు, తీర్మానాలు, ఆమోదం, ఆ పొగడ్తలు. జనాలు కనీసం రవ్వంత కూడా సెన్స్ లేకుండా ఉన్నారా వీళ్ళ దృష్టిలో? అవునరా బాబు, ఇదంతా ఎవడు చేసింది 8 ఏళ్ళ కిందట, మీరు కాదా అని చెప్పి జనాలకు ఆలోచన రాదనా? ఏం కాదు, 8 ఏళ్ళ కిందట నెహ్రూ చేశాడని మాట్లాడితే అయిపోతుంది. ఏమో జనాలు ఏం చేసినా నమ్ముతారు కదా, అందుకని చెప్పి 8 ఏళ్ళ కిందట నెహ్రూ చేశాడని చెప్తే నమ్మేస్తారు, మనకు తెలియదు కదా.